Peravali Sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు ఎంతో హెల్దీ అయిన మంచి ఫుడ్ ఒకటి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బయట ఉన్న పరిస్థితులను బట్టి అసలు ఈ రోజుల్లో అండి, ఈ రోజులను బట్టి మనం ఎంతో ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన రోజులు వచ్చినాయి అన్నమాట. అంటే ఎప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండాలి, కానీ ఇప్పుడు మరీనండి ప్రతి నిమిషం మనం భయపడుతూ బతక రోజులు వచ్చినాయి అన్నమాట. అందుకోసం మీరు ఎంతో హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉండండి. ఇది కూడా చాలా హెల్దీ. ఇప్పుడు మీరు కొబ్బరి కారం అని, కరివేపాకు కారం అని ఇలాంటివన్నీ తిని చూసుంటారు కదా. సొంటి కారం కంపల్సరీ ప్రతి వాళ్ళు చేసుకొని తినాల్సిన ఐటమ్ అండి అది. అండి ఇప్పుడు సొంటిని కషాయాల్లో పెట్టుకుంటాం కదా, కషాయం అనేది కాసుకున్నాం అంటే సొంటి లేకుండా ఖాయం అండి. ఏ కషాయంలో అయినా సొంటి పడాల్సిందే. అంటే ఆ సొంటికి ఉన్న ప్రాముఖ్యత అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ సొంటి కారం దాని ఉపయోగాలు చెప్పమంటారా? అసలు ఏమీ లేదండి. ముందు ఆకలిని విపరీతంగా పెంచిద్ది. ఆకలి లేని వాళ్ళకి సొంటి కారం తింటే చాలా మంచిది. బాలింతలు కావచ్చు, చిన్న పిల్లలకైనా తొలి ముద్దలో సొంటి కారం వేసి కొంచెం నెయ్యి వేసి, నెయ్యి కూడా అంటే ఆవు నెయ్యి వేయండి, ఆవు నెయ్యి వేసి కలిపి పెట్టండి. ఎంత మంచిదోనండి. గ్యాస్ తగ్గిద్ది, కడుపు ఉబ్బరం తగ్గిపోద్ది, కడుపులో నొప్పి ఉండదు, ఆకలి పుట్టిద్ది. విజయ, ఇంకో శొంఠి కారం మీద ఒక సామెత కూడా ఉంది కదా, నాయనమ్మ వీళ్ళు అనేవాళ్ళు. మామూలుగా ఏంటి సామెత చెప్పు?
సొంటిని మించిన మందు లేదు, శివుణ్ణి మించిన దైవం లేడు.
ఆ అవునండి, సొంటికి అంత ప్రాముఖ్యత ఉంది. నేను అంటే సొంటి కారం చేస్తానంది కదా బుజ్జమ్మ, అది అబ్బా ఎలా ఉంటుందో అనుకోబాకండి, చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. అలాగే మీరు కూడా చేసుకొని తిని చూడండి. ముందుగా కావాల్సింది సొంటి. ఈ సొంటి మంచి సొంటి తెచ్చుకోండి, ఎందుకంటే షాపుల్లో కొంచెం పుచ్చొచ్చి పురుగు కూడా వస్తూ ఉంటుందండి. చూసుకొని మంచి సొంటి వంద గ్రాములు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆవు నెయ్యి మూడు స్పూన్లు వేసుకోండి. వంద గ్రాముల సొంటికి ఆవు నెయ్యి మూడు స్పూన్లు. ఈ సొంటిని దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి, పెద్ద మంట మాత్రం పెట్టద్దు. సిమ్లోనే దోరగా వేయించుకుంటే బాగా వేగుద్ది. నేను చూపిస్తాను, ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి.
హై ఫ్లేమ్ మాత్రం పెట్టబాకండి అమ్మా, బాగా సిమ్లోనే పెట్టుకోండి. అంటే కొంచెం టైం పట్టుద్ది, అయినా పర్లా. చూడండి, ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఈ నేతితో సహా బాగా చల్లారనిద్దాం. మిక్సీ వేసుకోవాలి కదా, వేడి మీద వేసుకోకూడదు. బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో, అంటే నెయ్యి అంతా తీసేసిన తర్వాత అన్నమాట, ముప్పై గ్రాములు కందిపప్పు, వీటిని దోరగా వేగనిద్దాం. కందిపప్పు వేగినయి, వీటిని వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ధనియాలు పదిహేను గ్రాములు తీసుకోండి. వీటిని కూడా దోరగా వేగనిద్దాం. ఇప్పుడు అన్నీ కలిపి వేయించడానికి కొన్ని తొందరగా వేగుతాయి, కొన్ని లేటుగా వేగుతాయి కాబట్టి వేటికవి సపరేట్గా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగినాయి. ఇందాక కందిపప్పు తీసుకున్న ప్లేట్లోకే ధనియాలు కూడా తీసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు పదిహేను గ్రాములు తీసుకున్నాం కదా, అదేవిధంగా జీలకర్ర కూడా పదిహేను గ్రాములు తీసుకోండి. ఈ జీలకర్ర కూడా దోరగా వేయించి అదే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిరియాలు కూడా రెండు గ్రాములు తీసుకోండి. కొంచెం వేయించి మిరియాలు కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నువ్వులు పది గ్రాములు తీసుకోండి, తెల్ల నువ్వులు తీసుకోండి. వీటిని కూడా అదేవిధంగా వేయించుకొని ప్లేట్లోకి మార్చుకుందాం. నువ్వులు చాలా తొందరగా వేగుతాయమ్మా, చూసుకొని వెంటనే మార్చేయండి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు నాలుగంటే నాలుగు ఎండుమిర్చి, వీటిని కూడా వేగనిచ్చి ప్లేట్లో తీసుకుందాం. ఎండుమిర్చి ఎక్కువ వేయబాకండి, ఎందుకంటే సొంటి ఘాటు ఉంటుంది కదా, అందువల్ల ఎండుమిర్చి తక్కువ పట్టుద్ది కారానికి. నాలుగు అయితే చాలు. కారం మరీ తక్కువ తినేవాళ్ళు ఉంటే మూడు వేసుకోండి.
ఈ మిరపకాయలు కూడా వేగిని స్టవ్ కట్టేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా బరకగా పౌడర్ పట్టుకున్నాక అందులో పది గ్రాములు ఎండు కొబ్బరి, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఇందాక వేయించి చల్లార్చి పెట్టుకున్నాం కదా సొంటి, దాన్ని కూడా వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఎందుకంటే సొంటిని లాస్ట్గా వేస్తుంది, నేతితో వేయించాం కదండి, ముందు వేసామనుకో పౌడర్ పడవు అనమాట ఈ మిగతా పప్పులు. అందుకని చెప్పి ముందు పప్పులు మిక్సీ పట్టుకున్న తర్వాతే సొంటి వేయాలి. ఇప్పుడు చివర్లో ఉప్పు వేసుకోండి, కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోండి. నా దగ్గర కళ్ళుప్పు లేదు, సాల్ట్ వేస్తున్నాను. తగినంత మీ టేస్ట్ తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఎలా తయారు చేశానో. మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి. ప్రతిరోజు తినండి, మంచి ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదా ఫ్రెండ్స్ చెల్లి చేసిన సొంటి కారం. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.